దళితవాడల్లో వెలుగులు నింపేందుకు, దళిత జాతి బ్రతుకుల్లో మార్పు తీసుకొచ్చేందుకు ఓ ఐపీఎస్ అధికారి ముందుకు కదిలారు. నాడు ambedkar నడిచినటువంటి బాటలోనే నడుస్తానని చెప్తున్నారు. ఐపీఎస్ సునీల్ కుమార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో సరికొత్త మార్పునకు శ్రీకారము చుట్టారు. ఎవరి సునీల్ కుమార్? దళిత జాతి బిడ్డల అభివృద్ధికై తప్పించడం వెనుక ఆయన ఆదర్శం ఎవరు? Watch the story. PV Sunil Kumar ANDHRAPRADESH లోని పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడిలో 1966న జూన్ 8న జన్మించారు. ఇక తల్లిదండ్రులు గంగరాజు, గ్రేస్ దయామణి. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి బిఏ పూర్తి చేసిన ఆయన హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ సోషియాలజీ చేశారు. ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఆయన గోల్డ్ మెడల్ సాధించారు. కష్టపడి చదువుకున్న సునీల్ కుమార్ ఐపీఎస్ ఉద్యోగాన్ని సాధించారు. ఇక ANDHRAPRADESH ప్రభుత్వంలో 30 సంవత్సరాలు వివిధ విభాగాల్లో సమర్థవంతమైన అధికారికగా సునీల్ కుమార్ పేరు తెచ్చుకున్నారు. ఏపీ సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు సిఐడి విభాగంలో టెక్నికల్గా చాలా సంస్కరణలు తీసుకొచ్చారు PV Sunil Kumar. High profile కేసులు ఛేదించడంలో ఈయన నిష్ణాతుడు. అంతేకాకుండా సునీల్ కుమార్ సృజనాత్మక రచయిత. తెలుగు దాదాపు 40 చిన్న కథలు రాశారు. ఇక 2 నవలలు రచించారు. ఈయన సేవలను గుర్తించినటువంటి ప్రభుత్వం అనేక పురస్కారాలు అందించింది. ఇక 2010 రిపబ్లిక్ డేలో ఇండియన్ పోలీస్ మెడలు పొందారు. 2018, 2019లో యాంటీ ఉత్కృష్ట సేవా పథకం, 2019, 2020లో 2 పర్యాయాలు స్కోచ్ అవార్డులు అందుకున్నారు. దళితులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ స్వేచ్ఛ అనే లక్ష్యంతో అంబేద్కర్ ఇండియన్ మిషన్ను స్థాపించారు. ఇండియన్ మిషన్లో ఆంధ్ర రాష్ట్రం నుంచి 10 లక్షల మంది సభ్యత్వం తీసుకున్నారు. ఏపీలో ఇంత పెద్ద మొత్తంలో సభ్యత్వం కలిగినటువంటి సంస్థ మరేదీ లేదు. అంబేద్కర్ ఇండియన్ మిషన్ను స్థాపించిన ఈయన దళితవాడ పంచాయతీ కావాలంటున్నారు. ఇక దళితులను దళితులు మాత్రమే పరిపాలించుకునేందుకు దళితవాడ పంచాయతీలు ఉపయోగపడతాయని అంటూ ఉన్నారు. ఇదే లక్ష్యంతో తన సంస్థ యొక్క అజెండాపై ఏపీ సీఎం జగన్ను కలిసి వినతి పత్రం అందజేశారు. 1500 పంచాయతీలకు సర్పంచ్లుగా జాతికి దశాదిశ నిర్దేశం చేసేందుకు దళితవాడ పంచాయతీలు అవసరమని చెప్తున్నారు. గట్టు మీద చెట్టు కింద పొట్టబలుపు దొరతనాన్ని సాగనంపేందుకు నామకార్థ రిజర్వేషన్తో పదవి మాత్రమే ఉండి అధికారం లేక రిమోట్ కంట్రోల్ కూలి బతుకులు మాకు వద్దని చెప్పేందుకు దళితవాడలు కావాలని అంటున్నారు. ఇక దారి మళ్లిన సప్లాన్ నిధులను దళితవాడ మార్గం పట్టించేందుకు ప్రతి దళితవాడకి సంవత్సరానికి 2 కోట్లు, 5 ఏళ్ల టర్మ్లో 10 కోట్లు సాధించేందుకు దళితవాడలు కావాలని ఊటంకించి చెప్తున్నారు. ప్రతి దళితవాడకు సిమెంట్ రోడ్లు, భూగర్భ డ్రైనేజీ, చెత్త కనపడని పరిశుభ్రమైన పరిసరాలు, 40 మంది పిల్లలకు ఒక టీచర్తో స్మార్ట్ స్కూళ్లు, ఉచిత టెస్ట్ మందులతో హెల్త్ సెంటర్లు, కమ్యూనిటీ హాలు, కోచింగ్ సెంటర్, ప్రతి ఇంటికి కుళాయి కావాలని అంబేద్కర్ ఇండియన్ మిషన్ ద్వారా కోరుతూ ఉన్నారు. ఇక దళితుల సొమ్ముతో దళితులే పాలకులుగా ఈ వ్యవస్థలు ఏర్పడాలని అన్నారు. ఇదే విషయంపై సీఎం జగన్మోహన్ రెడ్డికి డేటా డాక్యుమెంటేషన్తో సహా వివరించారు. అందుకు cm jagan చాలా సానుకూలంగానే స్పందించినట్లు తెలుస్తుంది.
ఐపీఎస్ సునీల్ కుమార్ లక్ష్యం నెరవేరితే దళితవాడల్లో సరికొత్త వెలుగులు రానున్నాయి. ఆయన లక్ష్యానికి అనుగుణంగా ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం. ఇక ఎన్నో ఏళ్లుగా వెనకబడినటువంటి దళిత జాతి గుండెల్లో మార్పు రావాలని ఆశిద్దాం. ఇక దళిత బిడ్డలు ఐపీఎస్ సునీల్ కుమార్కి తోడుగా నిలవాలని చూద్దాం.